అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు ఈ భోగి పండగలో ఇప్పుడు దాకా జరిగినటువంటి చెడుని అంతా కూడా భోగిలో వేసేసి ఎక్కడైనా మంచి జరగాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ ఆ రెండు విషపత్రికలు ఈరోజు కూడా విషం చిమ్మేటటువంటి వార్తను రాశారు అవేంటో ఒకసారి చూద్దాం పచ్చి అబద్ధాలు కళ్ళార్పకుండా సిగ్గు ఎగ్గు మొత్తం వదిలేసి ఎవరైనా మాట్లాడగలరు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే అదనే అబద్ధాలని అడ్డగోలుగా పండగ పూట కూడా పిచ్చ పిచ్చ రాతలు ఎవడన్నా రాస్తాడంటే అతను ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఈరోజు పచ్చి అబద్ధాలతో కూడినటువంటి వార్త అందుకనే వీడన్నట్ని అతని బ్రోకర్ అనేది అదొక బ్రోకర్ పత్రిక బూత్ పత్రిక అనేది ఇవాళ పెట్టినటువంటి హెడ్డింగ్ చూడండి సీమకు జగన్ సున్నమని హెడ్డింగ్ పెట్టారు వాళ్ళు సేమ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ హెడ్డింగ్లు పెట్టారు వాళ్ళు అసలు సిగ్గుండాలి కదా మీరు రాసినటువంటి దాంట్లో ఇక్కడ చూస్తే ఉన్న ఐదేళ్ళు వాటి పల్లెకు పులిస్టాపు రాయలసీమ ప్రాజెక్టులపై అంతులేని నిర్లక్ష్యం చేశారంట కూటమి వచ్చాక మళ్ళీ ప్రాజెక్టులో కదలిక వచ్చిందంట మరే రాయలసీమ ఎత్తిపోతుల పథకం ఎందుకు ఆపేశారు సరే మేము ఉన్నప్పుడు ఆపేశారను మీరు మాట్లాడుతున్నారు కదా మీరు వచ్చినా మరి తెరిపి తెరిపి లేపాలి కదా పైకి ఎందుకు లేపల రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ వేస్ట్ అన్నటువంటి దుర్మార్గుడు ఎవరు మీరు మీ పత్రికలే కదా మీరు చేస్తుంది జర్నలిజం కాదు రాజకీయ బ్రోకరిజం రాజకీయ పచ్చి వ్యభిచారం అనేది తెలియదు ఎవరికి అందరికీ తెలుసు కదా మీ సంగతి సీశైల నిర్వహణకు పైసా ఏమైనా జగన్ అందరిని మా కాలంలో గంపడి మట్టి తీయలేదు ఇలా పచ్చి అబద్ధాలని రాసి కుప్పానికంటే నీళ్ళు చంద్రబాబు నాయుడు ఇచ్చారంట పక్కన పుట్టినటువంటి పక్కన పుట్టినటువంటి పిల్లలకు మీరు పేర్లు పెట్టడం లేదంటే మీ ఖాతాలో వేసుకోవడం మీ కూట ప్రభుత్వం అలవాడ్డే కదా నేను లెక్కలతో సహా చెప్తా జీవులతో సహా చెప్తా ఇప్పుడు తలకాయ తీసుకెళ్లి ఆంధ్రద్రోతి రాధాకృష్ణ దేని కింద పెట్టుకుంటాడో సమాధానం అడుగుతా ఉన్నా ఒక్కసారి మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో అంటే యాభై ఏడు నెలల కాలాన్ని మనం తీసుకుంటే యాభై ఏడు నెలల కాలంలో సాగునీటి ప్రాజెక్టుల కోసం ఖర్చు పెట్టింది అక్షరాల ముప్పై రెండు వేల నూట అరవై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు ముప్పై రెండు వేల నూట అరవై ఒకటి కోట్లు అదేవిధంగా సాగునీటికి నోచుకున్న మొత్తం విస్తీర్ణం తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు లక్షలు అంటే జగన్ గారి అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల్లో ముప్పై రెండు వేల కోట్లు సాగునీటి ప్రాజెక్టుల కోసం ఖర్చు పెట్టారు దాదాపుగా పది లక్షల ఎకరాలు సాగులోకి వచ్చింది సంగం బ్యారేజ్ కానీ నెల్లూరు బ్యారేజ్ బ్యారేజ్ కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి హయంలోనే పూర్తి చేశారు అవుకు రెండో టన్నెలు కావచ్చు లక్కసాగరం ఎత్తిపోతలు కావచ్చు అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే పూర్తయినాయి అదేవిధంగా మీరు చూసుకుంటే బ్రహ్మన్సాగర్ మట్టి కట్టకు డయాఫ్రోమ్ లీకేజ్లకి అడ్డుకట్ట వేయడంతో పాటు నిర్వాసితుల సమస్యలు తీర్చింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే పులిచింతల గండికోట చిత్రావతి సోమశిల కండలేరు జలాశయాల్లో పూర్తి స్థాయి నీటిని నిల్వ చేసింది కూడా జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నప్పుడే ఏదైతే చంద్రబాబు నాయుడు తన అవినీతి కోసం ఏదైతే నిర్మించుకున్నటువంటి ఏదైతే పోలవరాన్ని ఏటీఎం లాగా వాడుకున్నారనేది సాక్షాత్తు మోడీ గారే చెప్పారు దాంట్లో ఏదైతే దానికి సంబంధించిన స్పిల్వే నిర్మాణం కానీ స్పిల్వే ఛానల్ కానీ అప్రోచ్ ఛానల్ కానీ ఏదైతే దానికి సంబంధించినటువంటిది అన్ని పనులన్నీ పూర్తి చేసి గేట్లు మొత్తం పెట్టింది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఇంకా మీకు చెప్పాలంటే సీమకి ద్రోహం చేసింది ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు మాత్రమే ఎందుకంటే హంద్రీనివాకి రెండు సార్లు శంకుస్థాపన చేశాడు తప్ప ఎక్కడా కూడా హంద్రీనివాకి సంబంధించినటువంటి పనులు చేయలేదు ఎంత దారుణం అంటే హంద్రీనివాకి సంబంధించి హంద్రీనివా సుజల స్రవంతికి పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి పదకొండున చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసి నలభై టీఎంసీల నుంచి ఐదు టీఎంసీలకు తగ్గిస్తా జీవో ఇచ్చాడు నలభై టీఎంసీలు ఉన్న హంద్రీనివాణి ఐదు టీఎంసీలకు తగ్గిస్తా మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలప్పుడు కూడా మరోసారి అలానే పునాదురాలు వేశాడు దీనికి ఓన్లీ పునాదురాలు వేయటమే తెలుసు ప్రాజెక్టులు ఏ రోజు పూర్తి చేయలా కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత వాణి అది ఐదు టీఎంసీలు కాదని చెప్పి నలభై టీఎంసీలకి రెండు వేల నాలుగో సంవత్సరంలో దాని పనులు చేపట్టి ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లతో రెండో దశ కూడా ఎనభై శాతం పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే అలానే చూస్తే జీడిపల్లి రిజర్వాయర్కి కృష్ణా జలాలను తరలించింది కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే శ్రీశైలంలో ఏడు వందల తొంభై ఐదు అడుగుల నుంచే అందిరెని మా ప్రధాన కాలంలోకి నీటిని ఎత్తిపోసేలా మచ్చుమర్రి ఎత్తిపోతలను రెండు వేల ఏడు ఆగస్టు ముప్పై ఒకటిన చేపట్టిన రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది నాటికే తొంభై శాతం పనులు పూర్తి చేశారు అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అందరి నివాస ఆమర్థ్యం నలభై టీఎంసీల కంటే అధికంగా తరలించి రాయలసీమని శస్య సేవలను చేసిన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అంతేందుకు నీ కుప్పం నియోజకవర్గానికి కనీసం నీ మొహానికి మున్సిపాలిటీ చేసుకోవాలా కనీసం నువ్వు తాగునీరు కూడా ఏ రోజు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జలాన్ని రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై మూడున కుప్పంలో బహిరంగ సభ పెట్టి అక్కడ కుప్పం కాలువ పనులకి పూర్తి చేస్తామని చెప్పి కుప్పం నియోజకవర్గానికి కృష్ణా జలాలు ఇస్తామని చెప్పి ప్రకటించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఏదైతే కుప్పానికి సంబంధించి నీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి ఉమ్మడి చిత్తూరు జిల్లాకి దాదాపుగా ఆరు టీఎంసీలు నీ కుప్పానికి నీళ్ళు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ ఈరోజు ద్రోహి అది ఇదని చెప్పి నీ పత్రికలో రాపిస్తా ఉంటావు ఎవరు చెప్పండి ఇప్పుడు రాయలసీమకు ద్రోహి రాయలసీమని రతనాల సీమగా చూడాలనుకుంది ఆ రోజు దివంగత నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అయితే దాని తర్వాత ముఖ్యమంత్రిగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి హయంలో ఎనభై మూడు ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టి నలభై మూడు ప్రాజెక్టులు పూర్తి చేసి ముప్పై రెండు లక్షల ఎకరాలకి తాగునీరు అందించారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా శ్రీశైలంలో ఎనిమిది వందల అడుగుల ఎనిమిది వందల అడుగుల లోతులో నుంచే నీటిని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పోతిరెడ్డిపాడి రెగ్యులేటర్ నుంచి రాయలసీమకి సాగునీరుని తాగునీరుని అలానే చెన్నై కూడా పదిహేను టీఎంసీలు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో ఆయన పనులు ప్రారంభిస్తే కోర్టుల్లో కేసులు లేపించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నువ్వు అడ్డుకున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అక్కడ పనులు మొత్తం పూర్తి చేసి ఏదైతే రాయలసీమకి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ఎనభై ఐదు పర్సెంట్ పూర్తి చేసింది నువ్వు ఆ పథకం వేస్ట్ అన్నావు అది రాదా వంద టీఎంసీల పథకం నీకు టీఎంసీ విలువ తెలియదు నీకు ప్రాజెక్టుల గురించి తెలియదు ఏం తెలుసు అంటే నీకు వెన్ను పోవటం తెలుసు నీ నీ గాలి పత్రికల్లో గాలి వార్తలు రాయించడం తెలుసు పండగ పూట కూడా పచ్చి అబద్దాలు ఈ బ్రోకర్ రాధాకృష్ణ రాస్తా ఉన్నా అంటే సిగ్గు ఎగ్గు మొత్తం వదిలేసి ఇంకా అట్లా అంటే మనిషి జీవితంలో ఈ ఈ ఆంధ్రరోతి రాధాకృష్ణ లాంటి నీచమైనటువంటి వ్యక్తులు ఉండరు అనేది మరొకసారి స్పష్టంగా కనపడతాం తప్పులున్నా తూచ్ ఇది ఈనాడు పెట్టినటువంటి అడ్డింగ్ అంటే పాసు పుస్తకాల్లో తప్పులున్నా కూడా అలానే రైతులకు ఇచ్చేస్తున్నారని అసలు మరి సిగ్గెట్టలేదు సిగ్గుండాలి కదా ఈ ప్రభుత్వానికి ఎందుకంటే పట్టాదారు పాసు పుస్తకాలు తప్పులు లేని పట్టాదారు పాసు పుస్తకాలనే రైతులకు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించిన ఫోటోలు పేర్లు ఆధార్ ఇతరత్రా తప్పులుంటే గ్రామ సభలోనే సరిదిద్ది అక్కడే ఇవ్వాలని చెప్పినా ఉన్నత స్థాయి అధికారుల ఆదేశాలను సిబ్బంది తూర్చని పక్కన పెట్టేశారు తప్పులున్న వాటినే రైతులకు ఇచ్చేసి సంతకాలు తీసుకుంటున్నారు అంటే ఇక్కడ మీకు అర్థమవుతుంది ఏంటి పాసు పుస్తకాలు తప్పు పాసు పుస్తకాలని ఈరోజు తప్పులున్నా కూడా డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారనేది వాళ్ళ దినపత్రికలే రాస్తున్నటువంటి పరిస్థితి ఇంకా ఇంత నిస్సిగ్గుగా వాళ్ళు రాస్తా మరి తప్పులు ఉన్న పాసు పుస్తకాలని ఎలా ఇస్తున్నారు దానికి సమాధానం చెప్పాలి కదా తప్పులు లేని పాస్ పుస్తకాలు కదా మీరు ఇవ్వాల్సింది తప్పుల తనకులో ఉన్నటువంటి పాస్ పుస్తకాలు ఒకళ్ళ ఫొటో ప్లేస్లో ఇంకోళ్ళు ఫోటో ఉంటావు లేదంటే ఒకళ్ళ పేరు ప్లేస్లో ఇంకో పేరు ఒకళ్ళ ఆధార్ నెంబర్ ప్లేస్లో ఇంకో ఆధార్ నెంబరు ఒక సర్వే నెంబర్ ప్లేస్లో ఇంకో సర్వే నెంబరు ఇదే మంచి ప్రభుత్వం ఏ తప్పులు ఉన్న పాస్ పుస్తకాలు ఇస్తే దీన్ని మంచి ప్రభుత్వం అంటారా మళ్ళీ దాన్ని అధికారుల మీద ఉదోషేస్తారా ప్రభుత్వం గుడ్డి గుడ్డిగా ఏదన్నా తోగుతుందా పళ్ళు కాకుండా ఇంకేమన్నా సో తప్పులు ఉన్న పాసు రైతులకు ఇస్తున్నారని డైరెక్ట్గా వాళ్ళపత్రికలే రాసింది అంటే ఎంత దారుణంగా పరిస్థితుందో అర్థం చేసుకోండి